చేనేత వస్త్రాలను ధరించి చేనేత కార్మికులకు అండగా నిలవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లె మండలం ముల్కనూరు చౌరస్తాలో జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులతో కలిసి కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలిపారు. చేనేత కార్మికులకు అండగా నిలవడానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున చేనేత కార్పొరేషన్ ఏర్పాటు చేశామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కార్పొరేషన్ కు నిధులు కేటాయించి చేనేత కార్మికులకు మారుతున్న కాలానికి అనుగుణంగా వస్త్ర ఉత్పత్తితో శిక్షణ నైపుణ్య కార్యక్రమం నిర్వహిస్తామని పేర్కొన్నారు. సమాజంలో అన్ని వర్గాల ప్రజలు చేనేత వస్త్రాలను ధరించి చేనేత పరిశ్రమను ఆదరించాలన్నారు. తెలంగాణ ఉద్యమంలో మంత్రి పదవి సైతం త్యాగం చేసిన కొండ లక్ష్మణ్ బాపూజీకి అందరూ ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలన్నారు.
శేఖర్ కెమెరా వెనకాల పెట్టు, ముందర పెట్టు. Sir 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 sir
ముందు ముందు
నువ్వు చేయి సార్.
ఫోటో కొంచెం జరిగి ఆయన ఫోటో.
అరే.
జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. మా మార్కండేయ స్వామి ఆశీర్వచనంతో వృత్తి పది కాలాల పాటు ఇంకా అభివృద్ధిలోకి రావాలని, ఈరోజు చేనేత వృత్తిని ఆదరించాలంటే సమాజంలో మనం ఉపయోగించేటువంటి బట్ట ఈ ఉత్పత్తి నుంచి అయిన దాన్ని మనం కొనుగోలు చేసినట్టయితే ఆటోమేటిక్గా ఈ రంగాన్ని మనం ప్రోత్సహించినట్టయితుంది, ఆదరించినట్టయితుంది, ఆదుకున్నట్టయితుంది. చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ వృత్తికి సంబంధించినటువంటి చేనేత వర్గానికి సమాజం అంతా అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం తరఫున కూడా అనేక కార్యక్రమాలు తీసుకొని అన్ని రకాలుగా సహకారం అందించడానికి తెలంగాణ రాష్ట్ర బలహీన వర్గాల శాఖ మంత్రిగా కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి నిధులు కేటాయించి ఇందులో మారుతున్న కాలానికి అనుగుణంగా నైపుణ్యానికి సంబంధించిన శిక్షణలు ఇప్పించి చేనేత వృత్తిలో మారుతున్న దానికి అనుగుణంగా వాళ్ళ లోపల కూడా మార్కెటింగ్ సౌకర్యం కలిగే విధంగా ఈరోజు చాలా రకాలుగా విలువైనటువంటి చీరలు, వయ్యారి భామ సిద్దిపేట చీర కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా చేనేత వర్గానికి అండగా ఉండే విధంగా చేనేత వస్త్రాలను ధరించడం కావచ్చు, చేనేత బట్టలకు సంబంధించిన ఆదరించడం కావచ్చు చేయాలని సందర్భంగా కోరుకుంటూ నేతన్నలందరికీ కూడా ఈ యొక్క జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా శుభం జరగాలని పెద్దలు ఆనాడు మన తెలంగాణ సాధనలో మొదటి దశ ఉద్యమంలోనే మంత్రి పదవిని సైతం త్యాగం చేసినటువంటి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఐక్యంగా పద్మశాలి వర్గం అంతా కూడా ఐక్యంగా ప్రభుత్వం నుంచి ఈ యొక్క హక్కులను సాధించే దిశలో కూడా ఉండాలని ఆకాంక్షిస్తూ మరొక్కసారి అందరికీ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు.